దీన్ని యాక్టివేటర్ అంటారండి. Agri activator. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. పురుగు మందు పిచికారీ చేసిన తర్వాత వర్షం లేదా మంచు పడు పురుగు మందు రాలకుండా అలాగే అద్భుతంగా పనిచేయడానికి ఇది ఉపయోగపడుతుంది. నా యొక్క అనుభవంలో దీన్ని 3 పద్ధతుల్లో దీన్ని వాడొచ్చండి. 3 పద్ధతులు దీన్ని వాడొచ్చు. ఏ ఏ పంటలకైనా 3 పద్ధతులు వాడొచ్చు. ఒకటి, మనం భూమిలో నీళ్లు పడుతున్నప్పుడు దీనిని గ్లూకోజ్ లాగా ఎక్కిచ్చే ప్రక్రియలో కూడా దీన్ని వాడొచ్చు.
రాంగ్లోనే పెట్టే పైకి.
ఎందుకంటే ఇది వదలడం వల్ల భూమి మెత్తదనాన్ని తీసుకెళ్లి వేళ్ళు లోపలికి వెళ్ళడానికి చాలా హెల్ప్ అవుతది. ఇది ఎలా వాడాలి అంటే, ఎప్పుడైతే బోరు పొలాలున్నా లేకపోతే పారుదల పొలాలున్నా కూడా మాకు మొగ దగ్గర నీళ్లు వెళ్తున్న సమయంలో 300 ml అంటే చిన్న బుడ్లు అయితే 3 డబ్బాలు, ఒక ఖాళీ లీటర్ అంటే లీటర్ లేకపోతే అర లీటర్, నాకు తెలిసి 1 లీటర్ అర లీటర్ చిన్న వాటర్ బాటిల్స్ ఉంటాయండి. కిన్లే కానీ సోడా బాటిల్ కానీ లేకపోతే మనం వాటర్ తాగి పడేసిన బాటిల్ ఉంటాయి, ఖాళీ బాటిల్. ఆ ఖాళీ బాటిల్లో ఈ 300 ml కానీ లేకపోతే అర లీటర్ అయితే సగం పైన కనుక వేసేసి, ఈ పంట ఒక్కసారికి గనుక ఎప్పుడైనా మీరు వీలు చూసుకుని ఖాళీ సమయంలో నీళ్లు పడుతున్నప్పుడు పొలం గట్టు దగ్గర ఉండి ఆ డబ్బాలో వేసి ఆ డబ్బాకి మూత కట్టేసి ఆ డబ్బాని ఏం చేయాలంటే ఒక కర్ర పుల్లకి తాడు కట్టి అక్కడ మొగ దగ్గర పాతేయాలి. మొగ దగ్గర పాతేసిన తర్వాత ఏం చేయాలంటే పిన్నిస్తో ఒక 2 చుక్కలు అలా అలా పొడిస్తే ఏమవుతుందంటే మీకు డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటది. ఉదాహరణకి మనం పొలం మొత్తం తడవడానికి కొన్ని చోట్ల అయితే పారుదల పొలాలు అయితే మనకు బయట పైన కాలువలు వదిలిన నీళ్లు ద్వారా అయితే మాత్రం సుమారుగా ఒక పూట వరకు పడుతుంది. ఎందుకంటే మేము పొద్దున ఓపెన్ చేస్తే 9 నుంచి మధ్యాహ్నము 12, 1 గంట వరకు అవుతుంది. అదే బోరు పొలాలు అనుకోండి గంట 2 గంటల్లో అయిపోతుంది. అందుకని ఏంటంటే ఆ వాళ్ళు యొక్క స్పీడు అంటే మనకు మా మొగ దగ్గర ఉన్న స్పీడ్ని బట్టి మీరు అది హోల్స్ పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే కనుక ఇది భూమి మొత్తానికి వెళ్ళిపోతుంది. ఆ మొగ దగ్గర మాత్రం బాగా నురుగు వస్తుంది, భయపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఆ ప్రెజర్కి నురుగు వస్తుంది. కానీ మీకు లిక్విడ్ అంటారా అక్కడే ఉంటది అనుకుంటారు మీరు, ఉండదు. మీరు ఏదైతే నీళ్లలో అలా పడుద్దో నీళ్ళనే పల్చగా చేసి స్పీడ్ స్పీడ్గా లాక్కెళ్ళిపోతూ ఉంటదండి. ఇది ఒక్కసారి కనుక భూమికి పట్టడం అనేది చాలా అద్భుతమైన ప్రొడక్ట్. ఇంకా రెండో పద్ధతిలో దీన్ని ఎలా వాడొచ్చు అంటే మనం పిండిలో వాడొచ్చు.
అంటే పిండి అంటే ఏదైతే యూరియా, డిఏపి 20-20 ఏదైతే ఇది జల్లే మందు ఉంటుందో ఆ జల్లే మందులో కూడా ఎకరానికి మనం సుమారుగా ఒక 100 ml bottle పైన జల్లేసి దీన్ని కూడా కలిపి మనము ద్రవ ఆ పిండిలో గనక జల్లినట్లయితే ఆ పనితీరుని స్పీడ్గా చేస్తుంది, ద్రవం వేస్ట్ అవ్వకుండా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదే కాకుండా పిచికారీలో కూడా మనం దీన్ని వాడచ్చు. బయట చాలా మంది ఏం చేస్తారంటే, సార్ మాకు ఎరువు షాప్ అతను మాకు అరువిస్తాడు, పంట అయిన తర్వాత మనం డబ్బులు ఇస్తాం, ఎక్కువ శాతం మనం కాస్త మన యొక్క ఆర్థిక స్తోమత వల్ల కాస్త ఈ బయటియే మనం ఎక్కువ వాడాల్సి వస్తుంది. కానీ ఇంకా ఏదైనా ఉపయోగపడేది తక్కువ రేటు ఉన్నది ముందు మనం ప్రయత్నం చేయడానికి ఏదైనా మీరు ఇవ్వగలుగుతారా అంటే, మనస్ఫూర్తిగా ఆయన మనం ప్రొడక్ట్స్ ఇంకా అర్థం కాలేదు, కొనలేనప్పుడు ముందు దీని గొప్పతనం తెలుసుకోవడానికి మాత్రం మీరు ఇది ఇవ్వచ్చండి. దీని డెమో కూడా చూపించవచ్చు. రెండు రకాలుగా ఉంటది డెమో, ఆకు మీద, అట్ట మీద. భూమిలో ఎలా ఇంకిస్తుంది, ఆకు మీద కొట్టిన తర్వాత ఆ ఏదైతే ఆ మందు వేస్ట్ అవ్వకుండా కొన్ని సెకండ్స్ లోనే ఆకుని ఎలా చుట్టేస్తది, ఆకు కిందకు కూడా ఎలా వెళ్ళిపోతది, ఆ పురుగుని ఎలా సంపుతుంది అని చెప్పి మీరు బయట ఏ పిచికారీలో కూడా మీరు దీన్ని కలిపి కొట్టొచ్చు. అంటే నెగిటివ్ షేడ్ లో కొట్టొచ్చు, పాజిటివ్ షేడ్ లో కొట్టొచ్చు. నెగిటివ్ ఏంటి, పాజిటివ్ ఏంటంటే, మీరు పాజిటివ్ అంటే మంచి మందులు కొడుతున్నారు, ఎదుగుదల మందులు, ఓకే, గ్రోత్ మందులు బయటయే కొడుతున్నారు, ఈ మంచిగా ఎదుగుదల చేయడానికి హెల్ప్ అవుతుంది. నెగిటివ్ ఏంటంటే పురుగు మందులు, కలుపు చనిపోవడానికి కొడుతున్నారు, వాటికి కూడా దీన్ని స్పీడ్ గా పనిచేయడానికి పనికొస్తుంది. ఓకేనండి, అన్నిట్లో ఇది కలిపి కొట్టుకోవచ్చండి. ఎకరానికి అయితే మాత్రం పిచికారీలో సుమారుగా 50 ml వరకు సరిపోతుంది. ఎక్కువ కొడితే ఏమన్నా అవుద్దా అంటే మరీ ఎక్కువ అనేది కొట్టొద్దు, హైలీ అనేది కొట్టడం కూడా అంత కరెక్ట్ కాదండి. జస్ట్ 50 నుంచి 100 ml వరకు మనం తీసుకోవచ్చు అనమాట. చాలా అద్భుతమైన ప్రొడక్ట్ అండి ఇది.